నమస్కారం. రేపు కడపలో 27, 28, 29 కడపలో జరిగే మహానాడుకి నెల్లూరు ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ మహానాడు ఒక తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకే కాదు, రాష్ట్ర ప్రజలందరికి కానీ ఒక ముఖ్యమైన దినం. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు పైన కానీ, రాబోయే సంవత్సరాలకి తీసుకోబోయే ప్రజల కొరకు తీసుకోబోయే నిర్ణయాలన్నీ కానీ అక్కడ తీసుకోవడం జరుగుతుంది. రేపు 27, 28 తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ హోదాల్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన అవసరం ఉంది. 27న, 28న ఈ రెండు దినాలు పార్టీ కేడర్తో మాత్రమే, అందరు డెలిగేట్స్తో మాత్రమే. ఉదాహరణకి నెల్లూరు పార్లమెంట్ నుంచి దాదాపు 1900 మంది డెలిగేట్స్ ఉన్నారు. వీళ్ళందరూ వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు. అలాగనే 29వ తారీఖు ప్రజలందరి కోసం బహిరంగ సభ. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమానికి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కానీ చేస్తున్నారు. ఎవరైతే స్వయంగా మీరు పోగలిగిన వాళ్ళు మీరు పోవచ్చు, లేదా కొన్ని ట్రాన్స్పోర్టేషన్ అవి కానీ ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని కానీ మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.